Hi friends, welcome to Sneha vlogs అండి. ఈరోజైతే కలాకండ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇంట్లోనే ఈజీగా చాలా టేస్టీగా ఉంటుందండి కలాకండ్. దానికోసం అయితే పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా వాటర్ వేసుకోండి, ఒక చిన్న గ్లాసు. దాంట్లోనే 1 లీటర్ పాలు అయితే తీసుకుంటున్నాను. చిక్కటి పాలు తీసుకోండి. 1 లీటర్ అయితే దీంట్లో వేసేసుకోండి. మీరు క్వాంటిటీ ఎక్కువ కావాలంటే 2 లీటర్స్ తీసుకోండి. ఇక్కడ లీటర్ వేసాను. లీటర్ పాలు మొత్తం మనకు హాఫ్ లీటర్ అయ్యే వరకు అయితే మరిగించుకోవాలండి. బాగా ఇలా కలుపుతూ మధ్యలో మధ్యలో మిగడ వస్తుంది కదా, ఆ మిగడిని కూడా పాలలో కలుపుకుంటూ ఇలా హాఫ్ లీటర్ అయ్యేంత వరకు అయితే మరిగించుకోండి. ఇప్పుడు దీంట్లోనే 1 కప్పు పంచదార వేసుకోవాలండి. 1 కప్పు కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే ఇంకొంచెం వేసుకోండి. ఈ పంచదార కూడా కరిగి పాలు కూడా ఇంకొంచెం దగ్గర కావాలండి. అంతవరకు అయితే ఇలా కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ తీసుకొని ఇలా పిండేసుకోండి. పిండుకొని కొద్దిగా వాటర్ కలుపుకున్న నిమ్మరసంలో కలుపుకున్న నిమ్మరసంలో దీన్ని పాలల్లో వేసేయాలండి. మొత్తము వేసేసాక ఇలా విరిగిపోతాయండి, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ నీరు మొత్తం ఆవిరైపోయి మొత్తం దగ్గరికి రావాలండి. అంతవరకు కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా రావాలి మొత్తము. ఆ వాటర్ అంతా ఇంకిపోయి ఇలా అయితే తయారవుతుంది కలాకండ్ మనకు. ఇప్పుడైతే ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. దాంట్లో నెయ్యి వేసి ఇంకొక 2-3 నిమిషాలు అయితే ఇలా కలుపుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఒక బాక్స్ తీసుకొని దానికైతే నెయ్యి రాసుకోండి. మీ దగ్గర స్క్వేర్ షేప్ ఉంటే అదైనా తీసుకోండి, నేనైతే రౌండ్ షేప్ తీసుకున్నాను. దీనికైతే నెయ్యి రాసేసుకుంటున్నాను. దాంట్లో వేసేసి ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెడితే అది గట్టి పడుతుందండి. ఇలా స్ప్రెడ్ చేసేసి ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని మనం పీసెస్ లాగా కట్ చేసుకోవడమేనండి. ఈజీగా వచ్చేస్తుంది. గుల్ల గుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి కలాకండ్ ఇది. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుందండి.